నమస్తే, నా పేరు డాక్టర్ ఎం ముత్తారావు, ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి, పశు పరిశోధనా స్థానం, శ్రీ వేంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం, Lam Farm Guntur. ఈ పరిశోధనా స్థానము గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఒంగోలు జాతి పరిరక్షణకు మరియు అభివృద్ధికి హితోధికముగా సేవలు అందిస్తుంది. రైతు సోదరులందరూ ఈ పరిశోధనా స్థానం అందించే సేవలను ఎక్కువగా వినియోగించుకొని బాగా లబ్ధి పొందారు. ముఖ్యంగా మేము దాదాపు ఈ పరిశోధనా స్థానం నుండి మంచి పాలసార కలిగినటువంటి ఆబోతుల నుండి వీర్యాన్ని సేకరించి ఆ తద్వారా సేకరించినటువంటి వీర్యాన్ని ఘనీకృత లిక్విడ్ నైట్రోజన్ అంటాం మనం. ఈ లిక్విడ్ నైట్రోజన్లో భద్రపరిచి దాదాపు పది లక్షల వీర్య డోసులను తయారు చేసి రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో మనకి మంచి టెక్నాలజీ ఒకటి అందుబాటులోకి వచ్చింది. దాన్ని మనం పిండ మార్పిడి టెక్నాలజీ అంటాము. ఈ టెక్నాలజీ ద్వారా మంచి పాలసాల కలిగినటువంటి ఆవుల నుండి పిండములను సేకరించి ఈ పిండాలని రాష్ట్రం నలుమూలలో ఉన్నటువంటి రైతు సోదరులందరికీ అందించడానికి వెటనరీ డాక్టర్స్కి ఇక్కడ శిక్షణ ఇప్పించి వారి ద్వారా ఈ పిండాలని రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు రైతులకి అందజేసే కార్యక్రమాన్ని కూడా మేము ఈ మధ్యకాలంలో చేపట్టడం జరిగింది. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులు ఒంగోలు జాతి ఆవుని పెంపొందించుకోవాలి. వారి రైతు ముంగిట కనీసం రోజుకి ఐదు నుంచి పది లీటర్ల పాలు ఇచ్చే ఆవుని మనం సరఫరా చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ పరిశోధనా స్థానాన్ని స్థాపించడం జరిగింది. దాని ద్వారా దాని ద్వారా ఇక్కడ పరిశోధనలు కూడా చేపట్టడం జరిగిందనమాట. అంతేకాకుండా మేము ఇక్కడ ఇక్కడ తయారైనటువంటి ఆవు దూడల్ని, కోడె దూడల్ని, ఆబోతుల్ని, అంతేకాకుండా పెయ్యల్ని, ఆవుల్ని, పాడి ఆవుల్ని, సూడి ఆవుల్ని కూడా దాదాపు ప్రతి సంవత్సరం యాభై నుంచి వంద వరకు బహిరంగ వేలము ద్వారా రైతులకు మాత్రమే అందించబడటం జరుగుతుంది. ఈ విధంగా ఏదైనా రైతుల ముసుగులో గోవధ చేసేవాళ్ళు వచ్చి ఆవుల్ని కనుక మనం ఇక్కడ బహిరంగ వేలం ద్వారా సేకరించి తీసుకెళ్ళినట్లయితే వారు చాలా శిక్షార్హులు. వారికి గోవధ నిషేధ చట్టం ప్రకారము వాళ్ళని శిక్షించడం జరుగుతుంది. సో మేము మా దగ్గర ఈరోజు అక్టోబర్ పద్నాలుగో తేదీన ఒంగోలు జాతి దాదాపు తొంభై దూడల్ని, కోడె దూడల్ని, ఆవు దూడల్ని బహిరంగ వేలం ద్వారా రైతులకు అందించడానికి కార్యక్రమం చేపట్టాము. ఈ బహిరంగ వేలం వేయడానికి మేము పేపర్లలో కూడా నోటిఫై చేశాము. అంతేకాకుండా రాష్ట్రం నలుమూలలో నుంచి రైతుల యొక్క మెయిలింగ్ లిస్ట్ మా దగ్గర ఉంది. వాళ్ళ మెయిలింగ్ లిస్ట్ అందరికీ వాట్సాప్ ద్వారా మెసేజ్లు మేము పంపించాము. ఈ కార్యక్రమంలో రైతులు మాత్రమే పాల్గొని వారికి కావాల్సినటువంటి పశువులను వేలం ద్వారా కొనుక్కోమని మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
ఈనాటి ఈ బహిరంగ వేలంకు ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు రైతుల కోసం దాదాపు తొంభై ఆవు దూడలు, కోడె దూడలు, పెయ్యలు, ఆబోతులు, పాడి ఆవులు, సూడి ఆవులు దాదాపు తొంభై పశువుల్ని బహిరంగ వేలం ద్వారా రైతులకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, రైతులకు మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ దీనికి ముఖ్య నియమ నిబంధనలు ఏంటంటే, మీరు మీ యొక్క ఆధార్ కార్డుని, తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం కాపీని రెండు ఒకే పేరుతో ఉండాలి. ఉంటే మాత్రమే ఇక్కడ డిపాజిట్ తీసుకోవడానికి వీలుంటుంది. రైతుల ముసుగులో ఎవరైనా పశువుల్ని వధశాలకు తరలించే వ్యక్తులు ఎవరైనా ఉంటే దయచేసి అలాంటి వ్యక్తులు నిష్క్రమించవలసినదిగా కోరుతున్నాం. ఎవరైనా ఈ నియమ నిబంధనలు అతిక్రమించి గోవధశాలకు కనుక మీరు పశువులను తరలించినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు యాక్ట్ రెండు ఏపీ గోవధ నిషేధించే చట్టం ప్రకారం మీపైన కఠినమైన చర్యలు తీసుకోబడును. ఇది గుర్తుంచుకోండి. లోకల్ వెటనరీ డాక్టర్స్ కానీ మేము కానీ మీరు కొన్న తర్వాత మీ అడ్రస్కి వచ్చి మేము పదిహేను రోజులకు కానీ నెలకు కానీ రెండు నెలలకు కానీ వచ్చి పరిశీలిస్తాము. మీ దగ్గర కనుక ఆ పశువు లేనట్లయితే మీ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది యూనివర్సిటీ వారి ఉత్తర్వులు, గవర్నమెంట్ వారి ఉత్తర్వులు. దయచేసి ఈ విషయంలో అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. సో ఈ ఈ వేలంలో పాల్గొనడానికి నియమ నిబంధనలన్నీ మేము ఒకసారి మీకు చదివి వినిపిస్తాము, దయచేసి వినండి. వేలంలో పాల్గొనదలిచిన వారు వారి యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం నకలుతో పాటు రెండు వేల రూపాయల ధరావత్తు పైకమును చెల్లించవలను. అంతేకాకుండా ధృవీకరణ పత్రం మీద సంతకం పెట్టి మేము ఈ ఆవుల్ని గోవధకు తరలించము, అలాంటి వ్యక్తుల్ని మేము ఎంకరేజ్ చెయ్యము అని కూడా మీరు సంతకం పెట్టి ఇవ్వాలి. వేలంలో నెగ్గిన వారు వెంటనే ఒకటి బై నాలుగో వంతు సొమ్మును చెల్లించాలి. వారి పూర్తి సొమ్మును పాట పూర్తి అయిన తర్వాత చెల్లించి పశువులను తోలుకొని వెళ్ళవలెను. వేలంలో నెగ్గిన వారు వెంటనే ఒకటి బై నాలుగో వంతు ఖరీదు చెల్లించకపోయినా, ఆ సొమ్ము చెల్లించి తక్కిన సొమ్ము చెల్లించకపోయినా ధరావతును కోల్పోతారు. సొమ్ము చెల్లించిన వారి పశువులను వారి సొంత బాధ్యతపై పాట ముగిసిన డెబ్బై రెండు గంటల్లో ఫారం నుండి తోలుకొని వెళ్ళవలెను. పశువును డెబ్బై రెండు గంటల్లోగా తోలుకొని పోయిన ఎడల పాట నెగ్గిన వారు మేపు ఖర్చుల నిమిత్తము ప్రతి దినము పశువుకు వెయ్యి వంద రూపాయలు చెల్లించి సొంత బాధ్యతపై వాటిని తోలుకొని పోవాలి. పాట ముగిసిన సమయం నుండి పశువులను తోలుకొని వెళ్ళు వరకు పశువు యొక్క పూర్తి బాధ్యత పాట నెగ్గిన వారిది మాత్రమే. దీనికి ఫారం అధికారులు ఎటువంటి బాధ్యత వహించరు. పాటదారులు ఫారంలోని భవనములు, పంటలు, పశువులకు ఏ ఇతర ఆస్తిపాస్తులకు నష్టము కలుగజేయరాదు. ఒకవేళ తెలిసి కానీ తెలియక కానీ నష్టం కలిగించినచో దాని పూర్తి విలువ పాటదారుని వద్ద నుండి వసూలు చేయ అధికారం కార్యాలయం వారికి ఉన్నది. వేలం నిబంధనల్లో పశువుల సంఖ్యలో మార్పు చేసే అవకాశం కూడా ఉంటుంది. వేలంలో పాల్గొనదలిచిన వారు వేలం వేయి పశువులను ఫారం పనిచేయ వేళల్లో మాత్రమే తీసుకుని వెళ్ళవలెను. వేలంలో నెగ్గిన వారు డెబ్బై రెండు గంటల్లో ఈ కార్యాలయంలో పరిపాలన భవనంలో సాయంత్రం నాలుగు గంటల్లో పైకం చెల్లించి తీసుకుని వెళ్ళవలెను. డిజిటల్ పేమెంట్లు తీసుకొనబడవు. ఇవన్నీ వేలం నిబంధనలు. సో దయచేసి ఇవన్నీ నేను చెప్పిన విషయాలన్నీ గుర్తుంచుకొని ఆక్షన్లో పాల్గొని ఆక్షన్ ఆక్షను పీస్ఫుల్గా ప్రశాంతంగా జరిగేటట్టు మీరు మీరు కోఆపరేట్ చేయమని మేము మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం రైతు సోదరులందరికీ.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరేంటి? మీరు ఏ ప్రాంతం నుంచి ఈరోజు ఇక్కడ ఈ లాం ఫామ్లో జరుగుతున్న ఒంగోలు జాతి ఆవుల వేలంకి వచ్చారు?
నా పేరు సంజీవ్ రెడ్డి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఆహా, బేసిక్గా మీరు ఏం చేస్తుంటారు?
నేను అడ్వకేట్ అండి, ప్రాక్టీసింగ్. నా మిస్సెస్ ఎంఎస్ అగ్రికల్చర్ చేస్తుంది.
ఆహా,
ఆమె వ్యవసాయానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. దాంట్లో ఆవులను పెంచుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అండి.
ఓకే. ఆల్రెడీ ఇంకా ఆవులు ఉన్నాయా ఇప్పుడు తీసుకెళ్ళడం ఇంటి దగ్గర?
ఆల్రెడీ పదమూడు ఆవులు ఉన్నాయండి మాకు ఇంటి దగ్గర. పదమూడు
ఆహా, ఇప్పుడు ఈ వేలంలో పార్టిసిపేట్ చేశారు మీరు.
పార్టిసిపేట్ చేశానండి.
ఎన్ని మీరు తీసుకోగలిగారు? ఏమేమి తీసుకున్నారు?
నేను మూడు పెద్ద ఆవులను తీసుకున్నానండి, రెండు పిల్లల్ని తీసుకున్నాను.
ఆహా, ఓకే. ఆల్రెడీ ఇంటి దగ్గర ఒక పదమూడు ఆవులు ఉన్నాయి, ఇవి ఒక ఐదు అవుతాయి టోటల్గా. అదే యానిమల్స్ పెరుగుతున్నాయి కదా, పర్పస్ ఏంటి?
ఏం లేదండి, వాటి మీద ప్రేమ అభిమానం తప్ప ఇంకేం లేదండి. వాటి పెంచాలి, వాటి పాలు తాగాలి, మాకు అంతకు వేరే ఏం లేదు. అవి ఈ బ్రీడ్ ఆ బ్రీడ్ని డెవలప్ చేస్తాం, ఉన్న వాటితో డెవలప్ చేసుకుంటాం.
అంటే బ్రీడ్ని డెవలప్ చేసే ఉద్దేశం ఏమన్నా ఉందా? ఆహా,
ఆల్రెడీ పద్దెనిమిది అవుతున్నాయి కాబట్టి వాటితోనే డెవలప్ చేస్తాం.
ఎలా ఉంది మీకు అంటే ఇక్కడ జరిగిన వేలం అనేది?
ఇక్కడ చాలా బాగుంది, ఇక్కడ చాలా బాగా అనిపించింది అండి.
ఆహా
ఈ వేలంపాట్లో సరసమైన ధరలకు మంచి ఆవులు దొరికినాయి.
ఆహా, మీరు సాటిస్ఫైడ్?
అది నేను సాటిస్ ఫుల్లీ సాటిస్ఫైడ్.
ఓకే ఓకే అండి, thank you.
Thank you. నమస్తే.
నమస్తే అండి.
నమస్తే సార్,
మీ పేరేంటి? మీరు ఈరోజు ఈ ఒంగోలు జాతి ఆవుల వేలంకి ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు షేక్ నాగుల్ మీరా అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను.
మీరు ఏం చేస్తుంటారు బేసిక్గా?
నేను టెక్నీషియన్ అండి.
టెక్నీషియన్ కదా. మీకు అంటే ఈ ఆవుల అవసరం దేని గురించి వచ్చింది?
ఈ ఆవులు ఒంగోలు జాతి అంటే నాకు మంచి ఇంట్రెస్ట్ అండి. అదేను ప్లస్ మామూలుగా వాటిని మేపుకోవడం వల్ల చాలా బాగుండిద్ది, ఇంటి ముందు ఆవు ఉంటే బాగుండిద్ది అని చెప్పి నేను వచ్చానండి. ఇంతకు ఇంతకుముందు మా తాతగారు మేపారండి.
నాన్న వాళ్ళు
ఆయన మిలిటరీలో చేసేవాళ్ళు. ఆయన చిన్నప్పటి నుంచి చిన్న దూడకాడ నుంచి మేపారు. తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను కూడా చేశాను.
ఇప్పుడు ఈరోజు తీసుకున్నారా?
తీసుకున్నాం సార్. ఆవు మామూలుగా సెకండ్ లాక్టేషన్ ఆవు అండి, ఒంగోలు ఆవు తీసుకున్నాం.
ఎంతలో వచ్చింది మీకు ప్రైస్?
ట్వంటీ సిక్స్ థౌజండ్లో వచ్చిందండి.
ఆహా, ఓకే అండి. ఈరోజు ఎలా ఉంది మీకు? అంటే ఈరోజు జరిగిన వేలం అనేది?
ఈరోజు ఇక్కడ పండగ వాతావరణం లాగుంది. చాలామంది వేలాదిగా వచ్చి ఎగబడుతున్నారు సార్.
అవును.
అంతా చాలా బాగుంది.
ఈరోజు మీరు తీసుకున్న ధర మీకు ఓకే అనిపించిందా? అంటే ఆ క్వాలిటీకిను మీరు తీసుకున్న.
ఓకే అనిపించింది సార్. రే క్వాలిటీ నేను తీసుకున్న క్వాలిటీకి ఓకే అనిపించిందండి. బాగానే ఉంది.
రైట్ అండి, thank you.
Thank you sir. నమస్కారం.
నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు ఈ వేలం పాటకి?
మేము రాజమండ్రి గోకవరం మండలం తిరుమలపల్లి నుంచి వచ్చామండి.
ఆహా, మీరు తీసుకున్నారా?
తీసుకున్నామండి. చిన్న బులు చిన్న బులుసు బులుసు తీసుకున్నామండి.
ఏం తీసుకున్నారు మీరు? చిన్నది. ఎంత వయసు తీసుకున్నారు?
చిన్నది ఆరు నెలలు.
సంవత్సరం లోపుదా?
అవును.
అంటే పర్పస్ ఏంటి? మీరు మీరు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం ప వ్యవసాయం అండి.
వ్యవసాయ పనుల కోసమేనా?
పనులు పనుల కోసం.
ఎంత ధరలో వచ్చింది మీకు అది?
పదిహేను వేలు.
మరి మీరు అంత దూరం నుంచి వచ్చారు కదా, పర్లేదు అనిపించిందా? అంటే ఆ క్వాలిటీకిను మీరు పెట్టిన ధరకి?
పర్లేదు అనిపించింది.
ఇంకా మీరేం కోరుకుంటున్నారండి ఇట్లాంటి ప్లేస్లో?
ఇంకా ఈ పాలు ఇచ్చిన తీసుకుందామని
మీ పాలు ఛార్జీలు వద్దని చూస్తున్నాం, ప్రయత్నం చేస్తాం.
ఇంకా పాలిచ్చే ఆవు కోసం ప్రయత్నం చేస్తున్నారు.
ఒంగోలు అంటే ఇంకా పెంచుదామని మేము ఇంకా వచ్చాము తీసుకున్నాం.
ఓకే. అంత దూరం నుంచి రావడానికి కారణం ఏంటండి మీరు?
ఒంగోలు ఆవు గురించి అండి, ఒంగోలు బ్రీడ్ గురించి
అంటే ప్యూర్ అంటే ప్యూర్ ప్యూర్ బ్రీడ్ కావాలంటే ఇట్లాంటి
వీడు బాగుంది.
కావాలని రావాలండి.
ప్లేస్కే రావాలి.
అవును,
ఓకే, రైట్ అండి, thank you.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.